ఈ వీడియోలోనైతే హారర్ మూవీస్లో ఉన్నట్టు నాకు ఈ చంద్రుడు, ఈ పక్షులు వెళ్ళడం అదంతా అనిపించింది.
మా బాబుకి
పాస్పోర్ట్ అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు మేము అంబేద్కర్ స్టాచ్యూని చూడడానికి వెళ్ళాము.
దానికంటే
అంటే ముందు Vijayawada Besant road shopping area ఉంది కదా, అదొకసారి చూద్దామని చెప్పేసి నేను ఇంకా వెళ్ళాను.
అడిగే చిన్నాడు అక్కడ. ఏంటిది మోనికా? ఏడా? ఎక్కడ? సరే పదండి వెళ్దాం మరి.
ఈ లలిత షాపింగ్ మాల్ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి ఒక శారీ ఆర్డర్ చేశాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు ఆ శారీ ఎలా ఉందో.
ఈ మధ్య చాలా ఫేమస్ కదా ఈ లావెండర్ కలర్, సో అందుకోసమే ఈ కలర్ చూస్ చేసుకున్నాను. ప్రైస్ కాస్ట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ అని ఉంది. జస్ట్ శాంపుల్గా ఒక శారీ ఆర్డర్ చేశాను, ఇది పర్మనెంట్గా కాదు, ఊరికే కొనుక్కున్నాను అనమాట. మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇక్కడ శారీ సాఫ్ట్గా ఉంది అండ్ సైడ్స్ వచ్చేసి లేస్ కూడా ఇచ్చారు, సో బాగుందని కొనుక్కున్నాను.
ఆంధ్ర సైడ్ షాపింగ్ ఏరియాస్ నాకు అసలు అంత ఐడియా లేదు. హైదరాబాద్లోనైతే చార్మినార్, కోటి ఇలా వెళ్తూ ఉంటాం అనమాట.
వాటి తర్వాత
నేను ఇక్కడ Vijayawada Besant road first time చూస్తున్నాను. సో పెళ్ళి అయిన తర్వాత ఈ ఏరియా సేమ్ లైక్ కోటిలానే ఉందన్నమాట. వెళ్తుంటే నాకు ఆ ఫీల్ వచ్చింది. కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్తో పాటు వెళ్ళేదాన్ని, ఇప్పుడు కూడా అట్లా వెళ్ళిన నడిచిన ఫీలింగ్ వస్తుందన్నమాట ఇక్కడ నుంచి వెళ్తుంటే. All types of ear ring, చిన్న పిన్నిస్ దగ్గర నుంచి అన్నిటి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట.
ఈ షాప్
షాపింగ్ ఏరియా కూడా చూస్తాము అనుకోలేదు. పాస్పోర్ట్ పని జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోయింది మా బాబుది. సో దాని డీటెయిల్స్ నేను ఫర్దర్గా అప్లో అప్లోడ్ చేస్తానన్నమాట. బాబుకి ఎలా పాస్పోర్ట్ అప్లోడ్ చేసాము, ఎలాంటి డాక్యుమెంట్స్ అప్లై చేసామని చెప్పేసి అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాను నేను ఇక్కడ అన్నీ చూపించుకుంటూ.
మా బాబుతో అయితే
అలాగే వాడికి ఒక Doll కొన్నాను, మీరు ఇక్కడ చూడొచ్చు ఆ Doll ఎంత బాగుందో. షాపింగ్ అయిపోయాక అంబేద్కర్ స్టాచ్యూ చూద్దామని వచ్చాము. ఆ రోజు ట్యూస్డే అంటే ట్యూస్డే ఎవ్రీ ట్యూస్డే హాలిడే అని చెప్పారు. అబ్బా అనుకున్నాము. మళ్ళీ ఇటువైపు ఎప్పుడు వస్తానో, ఇవి ఎప్పుడు చూస్తానో నాకు అర్థం కాలేదు. నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను ఇంకా, సో మళ్ళీ ఛాన్స్ ఉంటే చూద్దాంలే అని చెప్పేసి వచ్చేసాను. ఇంకా అయితే జస్ట్ వీడియో తీసుకొని కొన్ని ఫొటోస్ దిగేసి అక్కడి నుంచి మేము ఇంకా బయలుదేరిపోయామన్నమాట.
బయట నుంచి
ఆ! కనబడుతున్నారు.
తిరిగి వస్తూ దారిలో టీ తాగాము, అల్లం టీ ఇక్కడ చాలా బాగుందన్నమాట. మేము లాస్ట్ టైం అన్నపూర్ణ హోటల్ గురించి చెప్పాను కదా, సో ఆ హోటల్ దగ్గరే అల్లం టీ చాలా బాగుంది. అక్కడే ఇంకా ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ ప్యాక్ చేపించుకొని ఇంటికి వెళ్ళిపోయాము అందరము.
Double door.
అయ్యా! మా అమ్మని ఏ షాపింగ్ తీసుకెళ్ళనమ్మా.
ప్రయాణం అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత డాబా పైకి ఎక్కేసాము. వెన్నెల హాయిగా కూర్చొని తినచ్చు అని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసేసి మేము ఇంకా డాబా పైనే బిర్యానీ తిన్నామన్నమాట. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching this video. Bye bye all.